నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భూములను దోచుకునేందుకే జగన్ ప్రభుత్వం టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చిందని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు ఆరోపించారు. గుట్టుచప్పుడు కాకుండా అక్టోబర్ నుండి అమలులోకి వచ్చేలా జీవో నంబర్ 512 జారీ చేశారని అన్నారు. ఈ చట్టంతో ఉద్దేశ్యం ప్రజల స్థిరాస్తుల విషయంలో వివాదాలు ఏర్పడినప్పుడు ఆ వివాదాలను పరిష్కరించే అధికారం సివిల్ కోర్టుల పరిధిలో నుండి తప్పించి ప్రభుత్వం ఏర్పాటు చేసే జిల్లా స్థాయి ట్రిబ్యునల్ అధికారం ఉంటుందని వివరించారు. ట్రిబ్యునల్ ఉత్తర్వులపై నేరుగా హైకోర్టుకు మాత్రమే అప్పీలు చేసుకునే అధికారాలిచ్చారని, సామాన్యుడు హైకోర్టులో పిటిషన్ వేయడమంటే చాలా ఖర్చుతో కూడుకున్న విషయమే కాకుండా చాలా ప్రయాసతో కూడుకున్నదని వివరించారు. ఈ కార్యక్రమంలో గుత్తుల పట్టాభిరామారావు, కోనాల వెంకట్రావు, వైట్ల ప్రసాద్, దొమ్మేటి శ్రీను, కడలి లచ్చన్న, గోపిశెట్టి సత్తిబాబు, కుడుపూడి వెంకటేశ్వర్లు, అత్తిలి వెంకటేశ్వరరావు, సిద్దిరెడ్డి శ్రీను పాల్గొన్నారు.
సన్నకారు రైతులు ఇప్పుడు చూస్తూ ఉన్న ప్రభుత్వం పెద్ద స్థాయిలో కూడా ఏదైనా వివాదాలు వస్తే 22A కింద పెట్టి అవి తొలగించుకోవాలంటే పెద్ద స్థాయి వ్యక్తులే అనేక రకాల ఎక్కడ పోలే హైకోర్టుకి లక్షలాది రూపాయలు ఖర్చులు పెట్టి కోర్టుకి వెళ్ళే పరిస్థితి. అలా చిన్న సన్నకారు రైతులు ఏ విధంగా కోర్టులకు వెళ్తారు, వివాదాలు ఏ విధంగా పరిష్కారం చేసుకుంటారు? మీరు ఈ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి రైతులను ఉద్ధరించడానికా, రైతుల్ని నిండా ముంచడానికా? మరి అందరూ ఆలోచించాలి, దీన్ని అందరూ ఖండించాలి. దీనికోసం న్యాయ పోరాటానికైనా సిద్ధపడతాం. ఈ యొక్క చట్టాన్ని రద్దు చేసే వరకు కూడా తెలుగుదేశం పార్టీ రైతుల పక్షాన్ని నిలబడుతుంది. ప్రభుత్వం భూములు దోచుకునేందుకే భూముల టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది. ఇది చిన్న సన్నకారు రైతులకు పెనుముప్పుగా మారుతున్నట్లు సందేహం లేదు. ల్యాండ్ టైటిలింగ్ రద్దు చట్టాన్ని రద్దు చేయాల్సిందే. భూములు దోచుకునేందుకే జగన్మోహన్ రెడ్డి గారు ప్రణాళికల్లో భాగమే ఈ టైటిలింగ్ యాక్ట్. మరి రైతుల యొక్క ఆస్తులు, ప్రజల యొక్క ఆస్తులు ఈ చట్టపరిధిలోకి తీసుకొచ్చి దానిని అధికారుల కంట్రోల్లోకి తీసుకెళ్ళటం రేపు వాళ్ళ యొక్క భద్రతకి తూట్లు పొడిచినట్లే. దీని వెనకాల ఉద్దేశం కేవలం వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకుని రేపు వారు కావలసినట్టుగా ఈ భూముల మీద ఆధిపత్యం చెలాయించడానికి, దోచుకోవడానికే ఈ చట్టాన్ని తెచ్చినట్టుగా ఉంది. మరి జీవో 512ను రద్దు చేయాల్సిందే. మరి చిన్న సన్నకారు రైతుల యొక్క మరి ఏదైనా వివాదాలు తలెత్తితే మరి యొక్క అధికారులు చేతిలోకి వెళ్ళి వాళ్ళ తర్వాత మళ్ళా ట్రిబ్యునల్కి అప్పీల్ చేసుకోవాలి, ఆ వివాదాలు పరిష్కారం చేయాలని అంటే అని చెప్తూ ఉన్నారు. అంటే వివాదాలు పరిష్కారం చేయడానికి ఇదివరకు గతంలో చిన్న దిగువ స్థాయిలో సివిల్ కోర్టులో పరిష్కారం అయ్యాయి. దానికోకుండా ఒక 25 ట్రిబ్యునల్స్ పెట్టారు. ఆనాడు 500 కింద స్థాయి కోర్టులు ఉన్నప్పుడే పరిష్కారం కానటువంటి కేసులు కేవలం 25 ట్రిబ్యునల్స్, అది కూడా అధికారుల చేతుల్లో ఉండే, ప్రభుత్వం చేతిలో ఉండే, అధికారం ఎవరికి ఉంటే వాళ్ళ చేతిలో ఉండేవే. వాళ్ళకి అప్పగించడం అనేది మరి రైతుల ఆస్తుల యొక్క భద్రతనే దెబ్బ కొట్టినట్టే. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ చట్టాన్ని రద్దు చేయాలని కోరుతా ఉన్నాం.